హాయ్ అండి, welcome back to my channel. ఏంటక్క పార్సల్తో కెమెరా ముందుకు వచ్చాం అనుకుంటున్నారా? నిజంగా అండి, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. స్పెషల్ డే ఏంటంటే నాకు మా husband ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి గిఫ్ట్ సర్ప్రైజ్. ఎందుకు ఈ గిఫ్ట్ ఇచ్చారు అంటే నా బర్త్డే ట్వంటీ ఫస్ట్ అయిందండి మార్చ్. అయితే నేను బర్త్డే ఎప్పుడు నాకు మ్యారేజ్ అయిన ఫస్ట్లో మా husband చాలా అంటే చాలా బాగా చేశారండి. అప్పుడు మేము ఢిల్లీలో ఉన్నాము. ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అక్కడ తెలుగులో అయితే వాళ్ళందరికి పిలిచి బాగా భోజనాలు కూడా పెట్టామండి. గ్రాండ్ చేశాడు మా ఆయన. నా బర్త్డే ఎప్పటికీ మర్చిపోలేను ఆ బర్త్డే. ఇంకా అప్పటి నుంచి ఇంకెప్పుడు మ్యారేజ్ డే బర్త్డే ఇలాంటివి ఏం చేసుకోను, కానీ మామూలుగా ఇంట్లో కేక్ అయితే తీసుకొచ్చి కట్ చేయించేవాళ్ళండి. మా పిల్లలు, నేను, మా husband కట్ చేసుకునేవాళ్ళం. అయితే ఈ సంవత్సరం చేసుకోలేకపోయాము, అందుకనే నాకు గిఫ్ట్ అయితే పంపించారండి. హ్యాండ్ బ్యాగ్ అండి, ఏంటో కాదు, ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు నిజంగానే తెలియదండి. కాకపోతే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మంచి హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలి అనేసి. అయితే అతనేమో నా కోరిక తెలుసు కదా ఎప్పటి నుంచో హ్యాండ్ బ్యాగ్ అంటున్నానని, అలానే అలా హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ పెట్టారు. నిజంగా కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి హ్యాండ్ బ్యాగ్ కూడా. ఇప్పుడు కొత్త హ్యాండ్ బ్యాగ్స్ అండి కదా ఇవి, ఆ టైప్లో తీసుకున్నాడండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నా దగ్గర బ్యాగ్స్ ఉన్నాయి కానీ ఎందుకో హ్యాండ్ బ్యాగ్ అంటే నాకు చాలా ఇష్టం, అలానే తీసుకున్నారు. అయితే ఇది ఓపెన్ చేస్తూ ఉంటే మా పిల్లలు ఎంత సతాయిస్తున్నారో, వెనకాల కెమెరా ముందుకు రాకండ్రా అంటుంటే వస్తూనే ఉన్నారు. నాకు చాలా ఇబ్బంది పెట్టేశారు మా పిల్లలు. అయితే ఈసారి నాకు డబుల్ ధమాకా ఏంటంటే మా అన్నయ్య కూడా అండి సర్ప్రైజ్గా నాకు థౌజండ్ రూపీస్ వేసాడు బర్త్డేకి. తనైతే మార్నింగ్ నుంచి నా బర్త్డే మా నాదనే కాదండి, మా ఫ్యామిలీలో ఎవరి బర్త్డే అయినా సరే ఉదయాన్నే ఉదయం లెగ్సి అందరికీ విషెస్ చేస్తామండి. అయితే నా బర్త్డేకి అందరూ విషెస్ చేస్తారు మా ఫ్యామిలీలో, కానీ మా అన్నయ్య చేయలేదండి. సరేలే తను బిజీగా ఉన్నాడేమో అనుకున్నాను, మా వదిన చేసింది కదా సరిపోద్దులే అనుకున్నాను. మా అన్నయ్య అప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, చేయలేకపోయాడు, దూరంగా ఉన్నాడు కదా అనుకున్నాను. కాకపోతే సడన్ సర్ప్రైజ్గా నాకు థౌజండ్ రూపీస్ వేసాడండి. ఆ థౌజండ్కైనా ఇలా అయిపోతున్నాను అనుకోవచ్చు, నాకు చాలా ఎక్కువ, పదివేలతో సమానం నాకు ఆ వెయ్యి రూపాయలు. మా అన్నయ్య సర్ప్రైజ్గా ఇచ్చాడండి. ఇచ్చి తర్వాత నేను ఆ పైసలు చూసేంత వరకు, ఫోన్పేలో చూసేంత వరకు నాకు తెలియదండి. మా అన్నయ్య కాల్ చేసి కూడా చెప్పలేదు ఇలా వేసానని. చూసారా మా అన్నయ్య ఎంత మంచివాడు అంటే చాలా అండి, డబ్బులు ఇస్తాడని కాదు కానీ మా అన్నయ్య మా ఫ్యామిలీ గురించి ఇంకా ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఖచ్చితంగా. అయితే మా అన్నయ్య నాకు తర్వాత నేను కాల్ చేశానండి, అన్నయ్య డబ్బులు వేసావా అంటే అవును అని అప్పుడు విష్ చేశాడండి. నిజంగా thank you అన్నయ్య, నీకు కూడా. అలాగే మా హస్బెండ్కి కూడా thank you, thank you so much బుజ్జి, మంచి గిఫ్ట్ ఇచ్చావు, నిజంగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది ఈ బ్యాగ్. నాకైతే చాలా బాగుంది. నిజం చెప్పండి ఈ బ్యాగ్ ఎలా ఉంది? చాలా బాగుందండి. ఈసారి అయితే నాకు మా అన్నయ్య ఇంకా మా husband gifts ఇచ్చారండి. ఇంకోండి దీనికైతే ఇలాంటిది ఎక్స్ట్రా ఎక్స్ట్రాస్తో ఇలా ఇచ్చారండి ఈ బ్యాగ్కి. మనం నిలువుగా కూడా వేసుకోవచ్చు ఆ బెల్ట్. నేనేమో ఈ లాక్స్ ఇచ్చారండి ఆ బెల్ట్కి. నేనేమొచ్చి ఇలా సెట్ చేస్తున్నాను, సైడ్కి హుక్స్లా ఉంటే పెడుతున్నాను. నిజంగా బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. లోపల కూడా చాలా జిప్స్ లాగా అంటే సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా, అలా ఇచ్చారండి. ఫోన్ పెట్టుకోవడానికి కానీ ఇంకా లోపల జిప్స్ అయితే బాగా ఇచ్చాడు. పాకెట్స్ బయట ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. చూసారా వెనకాల ఇట్లా అలాంటివి ఇచ్చారండి. బ్యాగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇదైతే పదమూడు వందలు పడిందంట. మా ఆయనకి ఇప్పుడే రేట్ అడిగాను. ఇది పదమూడు వందలు అండి. అమెజాన్లో తీసుకున్నారు అతను. చాలా బాగుంది. చూసారా మా పిల్లలు వెనకాల వద్దురా వీడియోలోకి రాకండ్రా అంటే అస్సలు నా మాట వినట్లేదు. నాకు ఎంత సతాయిస్తున్నారో. ఎందుకు అలా అవుతున్నారంటే హ్యాండ్ బ్యాగ్లో మనకి పేపర్స్, కొత్త కొత్త కవర్స్ ఇలాంటివి బాగుంటాయి కదండి. పిల్లలకి అలాంటివి అంటే సరదా కదా. అలాంటి ట్యాగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఇచ్చి మనిషి ఓ ఇదైపోతున్నారండి, వినట్లేదు. కాసేపు ఉండండిరా సైలెంట్గా అంటే అస్సలు ఉండట్లేదు. చూసారా బ్యాగు ఇదైతే నీటి రెడీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మా ఆయన కోసం ఏం పంపించారా అని కొంచెం మనకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా అండి. అందుకే నేను ఎలా ఉన్నానో అలా వీడియోలోకి వచ్చేసానండి. మీరైతే ఏమనుకోండి. చూ చూసారా మా పిల్లలు అయిపోతున్నారు. కనీసం నాకు అస్సలు మంచి వీడియో తీసుకునేటానికి టైం ఇవ్వట్లేదు. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకో.